Welcome to our channel. మీరు చూస్తున్న నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, పాలకూర, టమాటాలు, మళ్ళీ మనతో కూరగాయలు వచ్చినాయి, అన్నీ తెంపుకుందాము. ఏందన్నా కత్తెరనా తీసుకుంటున్నా? సరే చూడండి, కత్తెరతో కట్ చేసుకుంటున్నా ఇప్పుడు నేను. ఇక్కడ చూడండి దగ్గర మొత్తం పురుగులాగా ఉంది, పురుగు వచ్చింది. ఇది ఆకులు మొత్తం తినేస్తుంది. మనం పెద్ద పెద్ద ఆకులు తెంపుకున్నామంటే అది కనిపిస్తలేదు, బాగా చూస్తే కనిపిస్తుంది కానీ అంత టైం లేదు నాకు చూడడానికి కూడా. ఇది పొద్దున్నే వచ్చి చూస్తే పురుగులు అనేది ఆకుల మీద కనిపిస్తాయి. ఇక నాకు అంత టైం లేదు కాబట్టి మొత్తం కట్ చేసుకుంటే పురుగు తీస్తానన్నా. వేసా కట్ చేసినాక కదా వేసా, పట్టుకో పట్టుకో పట్టుకో. మొత్తం కట్ చేసుకుంటే పురుగులు ఏమైనా ఉంటే కనిపిస్తాయి, అప్పుడు తీసేసుకునికి వస్తుంది. చూడండి కట్ చేసుకుంటున్నా, ఎంత మంచిగా వచ్చింది చూడండి. వారానికి ఒకసారి మంచిగా మనం ఇట్లా కట్ చేసుకోవచ్చు. ఎంత బాగుంది చూడండి. బాగుందా నాని? బాగుందా? నీకు పాలకూర ఇష్టమా?
P P
పోదాం పోదాం పోదాం, రోజు పోతూనే ఉన్నాం, ఇంకా ఏడికి పోదాం చెప్పు?
P
పోతూనే ఉన్నాం కదా.
K
అక్క దగ్గరికా? ఏం చేస్తావు పోయి?
A K A
ఆడుకుంటావా? సరే పోదాము, నాన్న వచ్చినాక పోదాం సరేనా?
A A
ఫోన్ చేసినావా నాన్నకు? ఫోన్ చేసినావా రమ్మని? నాన్నకు ఫోన్ చేసినావా?
P P P P
పాప దగ్గరికా? ఏ పాప దగ్గరికి ఏం చేస్తావు?
A K
ఆడుకుంటావా? బా ఇంట్లో ఏముతున్నాడు చూడు, సంతోష్ ఆడుకుంటాడంట. చూడు బాగుందా పాలకూర? బాగుందా? నేను వేస్తాలే నేను వేస్తాలే. హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి, హాయ్ చెప్పు, హాయ్ లైక్ చేయమని చెప్పు, చెప్పు లైక్ చేయమని చెప్పు. లైక్ చేయండి సంతోష్ వీడియోలు షేర్ చేయండి.
P
పోదాం నాన్న పోదాము, నాన్న వచ్చినాక మళ్ళీ మళ్ళీ ఊళ్ళకి పెట్రోల్ కూడా పోదాం సరేనా?
M M M
petrol పోసుకోదామా? ఎట్లా వస్తామా పెట్రోల్? ఎట్లా వస్తారు?
M M
ఎక్కడ ఇక్కడ ఉంటుందా? ఇక్కడ పెట్రోల్ పంప్ ఎక్కడ ఉంటుంది?
A K
అక్కడ ఉంటుందా? ఎవరెవరు పోవాలమ్మా?
N
బండి మీద పోదామా? నువ్వు నేర్చుకోనన్నా బండి మళ్ళా. నిన్న నడిపినావు కదా నువ్వు, ఎట్లా నడిపినావమ్మా? ఇట్లా ఇట్లా అన్నావు కదా నువ్వు కదా, అన్న నేర్పించాడు కదా నీకు. టమాటా చెట్లు ఏడున్నాయమ్మా ఇప్పుడు? టమాటా చెట్లు, ఇది పాలకూర కదా, టమాటాలు ఏడున్నాయి చూడు తిను. టమాటాలు చిన్న చిన్న చెర్రీ టమాటాలు ఏడున్నాయి? ఇక్కడున్నాయా? టమాటాలు కూడా తెంపుకుందాము సరేనా? టమాటాలు పాలకూర కదా, బాగుంది కదా. మీ ఫ్రెండ్స్కి చూపి టమాటాలు చూపి, ఏడున్నాయి చూపి. పాలకూర చూపి, మీ ఫ్రెండ్స్కి చూపి. మీ ఫ్రెండ్స్ ఏడున్నారు? ఫ్రెండ్స్ ఏడున్నారు? ఆడ ఉన్నారు మీ ఫ్రెండ్స్ కదా, ఆడ ఉన్నారా?
M M
ఇంకా చూడండి పాలకూర చూడండి ఎంత మంచిగా అయింది,
P
ఎంత పెద్దగా అయింది చూడండి.
ఇప్పుడు చలికాలం కాబట్టి మనకి ఏ ఆకుకూర అయినా మంచిగా వస్తుంది. కొంచెం వర్షాకాలంలో ఎండాకాలంలోనే కొంచెం ఇబ్బంది, కానీ అప్పుడు కూడా బాగా నీళ్ళు పోసుకుంటా నీడ వేసుకొని ఉంటే వస్తుంది, జాగ్రత్తలు తీసుకుంటే. కాకపోతే అంత టైం కూడా ఉండ నాన్న పోదాం నాన్న, అంత టైం కూడా ఉండాలి.
P.
ఏదో ఇక్కడ వేసినాము అక్కడ పోయినామంటే కాదు, చాలా జాగ్రత్తలు తీసుకుంటేనే అయితే ఈ తోట. చూడండి, ఒక్కరోజు పోయినందుకు నీళ్ళు పోయలేదు సరిగా, మెంతికూర అడ్డం పడ్డది. బాగా మంచిగా చూసుకుంటా ఉండాలి, చూసుకుంటా దానికి ఏం కావాలి. ఇంకొకటి తీగ జాతులు ఉంటే కూడా మంచిగా తీగలు పంపించాలి పైకి, వాటికి దారి చూపించాలి. అట్లా అయితేనే మంచిగా పోతాయి అన్నట్లు. ఉండండి నన్ను తర్వాత తీసుకుంటలే. చూడండి, మొత్తం కట్ చేసుకుంటున్నా. కట్ చేసుకొని పురుగులు ఏదైనా ఉంటే చూసి తీసి పడేసుకోవచ్చు మనం. వాళ్ళు ఏం చేస్తారంటే ఇట్లా పురుగు పడుతుంది కదా, మందు కొడతారు అన్నట్లు. ఇంకా వాళ్ళు మాత్రము పెద్ద పెద్ద తోటలు పెడతారు కదా వ్యవసాయం చేసేటోళ్ళు, మొత్తం మందు కొట్టేస్తారు. ఏమైనా పురుగు ఉంటే చచ్చిపోతుంది. మందు కొట్టిన ఏం పడే మనకు తీసుకొస్తారు కూడా కాదు, కట్ చేసుకొని తీసుకొస్తారు. మనకు తెలియదు కదా వాళ్ళు మందు కొట్టినరా ఏం చేసిండ్రని. ఇంకా అట్లనే తెచ్చుకొని తింటాము, అవి సగం రోగాలు మనకు. వాళ్ళు మాత్రం ఏం చేస్తారు, ఎన్ని పురుగులు అంతగానం వస్తాయి. ఇక వాళ్ళకు కూడా లాభం ఉండాలి కదా, వాళ్ళు చేసిన కష్టం వెళ్ళాలి కదా. మరిగా మన కోసం చూసుకుంటూ ఉండలేరు కదా. ఇక మన జాగ్రత్తలు మనం తీసుకోవాలి. మన మనకి ఇంటికి సరిపోయిన ఆకుకూరలన్నా పండించుకుంటే బాగుంటుంది.
U.
కూరగాయలకు అంత టైం లేకపోయినా ఆకుకూరల కాడికైనా చేసుకోండి ఎవరన్నా వీలు ఉంటే. చూడండి, చిన్న చిన్న కుండీలలో పెట్టుకోవచ్చు. చిన్న ఇంత మట్టి పోసి మనం విత్తనాలు వేసినామంటే ఇంకో మనం మంచిగా ఆకుకూరలు తీసుకోవచ్చు, మన ఇంటికి సరిపోయేటంత వెళ్తాయి అన్నట్లు. ఏంటన్నా కింద పడ్డదా?
Mm.
కింద పడ్డదా? చూడలేదు నాన్న నేను. చూడండి సంతోష్ కింద పడద్దు అసలు. మళ్ళీ వేస్తా నేను, నాకు కనిపించలేదమ్మా. సంతోష్కి ఒక ఆటలాగా చూడండి ఈ మొత్తం. అయ్యో కింద పడ్డదా అమ్మా, అయ్యయ్యో. సంతోష్కి ఇట్లాంటి పని అంటే ఇష్టము, నవ్వుకుంటా చేస్తాడు. ఏదో నేను తప్పు చేసా అంటే నేను మంచిగా చేస్తలేనట్లు ఆయన మంచిగా చేస్తున్నట్లు ఫీల్ అవుతాడు, నాకు తెలియనట్లు. ఏం చేసినా? అయ్యయ్యో నీ మీనేసినా ములాపులు పోతుంది ఇక్కడ కదా. నవ్వు చూడు సంతోష్. కింద పెట్టు, కాలు కింద పెట్టు, ఏం కాదు ఇంకా. అమ్మయ్య అయిపోయింది ఇందులో. రేపు పొద్దున్నే వచ్చి ఏమైనా పురుగులు ఉంటే తీసేస్తా. ఇంక ఇప్పుడు చీకటి అయికొస్తుంది, పురుగులు తీయని ఇంక కూడా రాదు. చూడండి ఒక్క కుండీలోనే ఇంత పాలకూర అయితే వచ్చింది.
ఓయబ్బో, గింత ఆకు కూడా ఓనియవా నువ్వు? ఎందుకంటే అంత మంచిగా పండించుకుంటున్నాం కదా, గింత ఆకు కూడా వేస్ట్ కాకుండా తీసుకుంటున్నాం కదా.
P
పోదాం నాన్న, నీకు ఒకటే ఇంకా
నువ్వు తోలుకోపోతావని వేస్తున్నాడు.
కింద పడవురా దానికి. అమ్మా ఆగు ఆగు అమ్మా. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంకొక దాంట్లో కూడా ఉంది. ఇది ఇంకొకసారికి అవుతుంది అన్నట్లు. ఇది కూడా మంచిగా వచ్చింది. ఇట్లా మనం రెండు కుండీలు వేసుకున్నామంటే ఒకటి ఒకసారి ఒకటి ఒకసారి. అది కొత్తిమీర నాన్న, ఇది చూపి పెంచు చూపి, మళ్ళా పెంచు చూపి. చూడండి కొత్తిమీర. ఇంకొకటి చూపి, బెండకాయలు వంకాయలు కదా. ఇప్పుడు చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. ఇంకా టమాటాలు, టమాటాలు నేను తెంపుందా చూడండి. పాలకూర అయితే ఇంత వెళ్ళింది. ఇప్పుడు టమాటాలు తెంపుకుందాము. ఏంది నా నెత్తి మీద వేస్తావా? ఎందుకు ఎందుకురా దొంగ? నేను ఎద్దా నెత్తి మీద? చూడండి చెర్రి టమాటాలు. నాని టమాటాలు చూడు మంచిగా వస్తున్నాయి చూడండి టమాటాలు. చూడండి ఇప్పుడు చలికాలం అయినందుకు తొందరగా చీకటి అవుతుంది. పైకి వచ్చి నీళ్ళు పోసే వరకే చీకటి అయిపోతుంది. సంతోషమేమో తొందర తొందర చేయనియాడు నన్ను. ఏంది ఏడుకోసావు నన్ను? అయ్యయ్యో నవ్వు అంతగానం వస్తుందా నా నెత్తి మీద వేసినందుకు? తెంపు మళ్ళీ టమాటాలు తెంపు, మళ్ళా తెంపు టమాటాలు తెంపు, తెంపు టమాటాలు ఇవి తెంపు తెంపు మళ్ళా. కూసుంటావా? సరే కూసో, మళ్ళీ చీకటి అవుతుందన్నా. ఇక్కడ చూడండి నిండు లోపలికి వెళ్ళి ఉన్నాయి. చాలా బాగున్నాయి టమాటాలు, టేస్ట్ మంచిగా ఉన్నాయి. ఇట్లా కొంచెం మట్టి వేసి కొంచెం ఎరువేసి మనం మొక్క పెట్టుకున్నామంటే మంచిగా మనకు కూరగాయలు వస్తాయి. చూడండి చూడండి. ఏ సౌండ్ పెట్టిందా అని ఏడా
Aku.
తుర్కోళ్ళ ఇంటికన్నా టెక్కులు పెట్టిండ్రు కదా. అవును, పోదామా ఫంక్షన్కి పోదామా మనము? పోదామా? ఇక చూడండి ఎన్నిగానే ఉన్నాయి, ఇతలకే చూపిరా. ఇంకా తెంపకముందు అయితే చూడండి ఎట్లా ఉన్నాయి. సౌండ్ బంద్ అయిందా అని కదా, పక్కనే సౌండ్ వస్తుంది. డెక్కు పెట్టిండ్రు ఇప్పుడే ముస్లిం వాళ్ళు, ఫంక్షన్ ఉంది కదా. సంత నాని పోదామా ఫంక్షన్ పోదామా? చెప్పు పోదామా?
చూడండి ఇట్లా మనం తెంపుకొని పోయి వండుకుంటే ఎంత బాగుంటుంది. ఎక్కువ వీలు కాకుండా తక్కువ తక్కువ పెట్టుకుంటే బాగుంటుంది. మేమైతే ఏడు ఎనిమిది సంవత్సరాలు అయ్యాయి అసలు కూరగాయలు కొనక. ఏమంత ఎమర్జెన్సీ కావాల్సిన మాత్రం తెచ్చుకుంటాము, ఎక్కువ శాతం అయితే కొంటలేము అన్నట్లు. ఇంకా ఆకుకూరలు అయితే అసలు కొనము. ఏమైనా మిరపకాయలు. ఆ నాన్న ఏంది? ఏం లేదు నాన్న, కొన్ని టమాటాలు తెంపుకొస్తా ఉన్నాను, ఇంకా అయిపోయండి. ఇక పోదాము, ఇంకా ఆడ తెంపుకుంటా, ఈడ తెంపుకుంటా కొన్ని. ఇక్కడ కూడా చెర్రీ టమాటాలు చూడండి, చెర్రీ టమాటాలు ఇక్కడ కూడా ఉన్నాయి. ఇంకా ఉన్నాయి కానీ మెంతి కూర తెంపుకుందాం. ఓకే, ఇంకా కొన్ని ఇక్కడ ఉన్నాయి తెంపుకుందాము. వంకాయలు కూడా అయినాయి, వంకాయలు ఇప్పుడు ఏం తెంపుకోను. ఇక్కడ కూడా చెర్రీ టమాటా చెట్టు ఉంది చూడండి, మంచిగా వెళ్తున్నాయి టమాటాలు అయితే. పెద్ద టమాటాలు అయితే అయిపోయినాయి, ఒక్కతోని మాత్రం ఉన్నాయి. ఇంకా అన్ని చెర్రీ టమాటాలే ఉన్నాయి. ఇట్లా గుంపులాగా అయితే లోపల ఉంటాయి, చిన్నగా ఉంటాయి కదా. చూడండి ఎంత బాగున్నాయి, రేగి పండ్ల లాగా ఉన్నాయి. ఇక్కడ రాలిపోయినాయి మొత్తం, దింపలేదు. చూడండి కింద పడ్డాయి రాలి, అంటే గుంపులాగా అయింది, కనిపించలేదు కూడా. ఎంత టైం మనకు ఎక్కువ ఉంటే ఇంకా ఎక్కువ కూడా పెట్టుకోవచ్చు, కానీ నాకు వీళ్ళు నాకు టైం కుదిరిన కాడికి నేను చేసుకుంటున్నా, నా చేతనైన కాడికి. ఆ నాన్న పోదాం, నాకు ఎంత చేతన అవుతుందో అంతనే చేసుకుంటున్నా. మళ్ళీ ఎక్కువ చేసుకొని ఎక్కువ ఇబ్బంది పడి మళ్ళీ బాగుండదు కదా, సంతోష్ చూసుకోవాలి కదా. అందుకే ఏదో సంతోషం చూసుకోగా టైం మిగిలితే కొంచెం ఇంకా కూరగాయలు అనేది నేను ఇట్లా పెట్టుకుంటున్నా, ఇది ఒక సంతోషం నాకు. ఇక్కడ చూడండి ఒక బీరకాయ కూడా అయింది ఈడ, బీరకాయ కూడా తెంపుకుంటా. ఎక్కువనే కావాలి కానీ మళ్ళీ ఎందుకో కాలేవు. ఈడ ఒకటి అయితే ముదిరిపోయింది, అది మురిగిపోయినట్లయింది ఒక బీరకాయ. ఏదో వంకాయలు కూడా వెళ్తాయి, రేపు తెంపుతా. వంకాయలు వేసి వండినా వండొచ్చు, మళ్ళీ ముదిరిపోతుంది ఇది. నన్ను ఇట్లా పట్టుకో.
చినిగిపోయి చూడండి చూడండి టమాటాలు ఇన్ని, ఇంత పాలకూర వచ్చింది. చూసిండ్రు కదా ఎట్లా వచ్చినావో కూరగాయలు. సరేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. చూడండి మా కూరగాయలు, కూరగాయలు అంటే టమాటాలు, పాలకూర అంతే.